జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విధులకు ఆటంకం కలిగించి భయభ్రాంతులకు గురిచేసిన గోదావరిఖని మమత హాస్పిటల్ యాజమాన్యం, వైద్యులు, సిబ్బందిపై కేసులు నమోదు చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత నెల ఇరవై ఆరున జిల్లా వైద్యాధికారి జి అన్న ప్రసన్న కుమారి విధి నిర్వహణలో భాగంగా గోదావరిఖని మమత హాస్పిటల్ తనిఖీ చేయగా అందులో అనుమతిలేని అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ను గుర్తించారని తెలిపారు. చట్ట ప్రకారం ప్రభుత్వ అనుమతి లేకుండా స్కానింగ్ మిషన్ కలిగి ఉండడం నేరమని తన విధి ప్రకారం చర్యలు తీసుకొనుచుండగా వైద్యులు నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి అడ్డుపడ్డారని అన్నారు. డిఎంహెచ్ఓ డాక్టర్ అన్న ప్రసన్న కుమారిని నానా విధాలుగా బెదిరించిన డాక్టర్లపై తక్షణమే కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకుడు మహాంకాళిస్వామి, అతని అనుచరులు, హాస్పిటల్ యాజమాన్యం, రిసెప్షనిస్ట్ ఆనంద్ ద్వారా అధికారినిపై పెట్టిన అక్రమ కేసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
నాకు వందనాలు. నా పేరు మామిడిపల్లి బాపయ్య. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుని. ఇటీవల కొంతమంది గోదావరిఖని పట్టణానికి చెందినటువంటి నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి అనే ఒక డాక్టర్లు మమతా హాస్పిటల్ను, ప్రైవేట్ హాస్పిటల్ నడిపిస్తున్నారు. మరి దీంట్లో లింగ నిర్ధారణ చేసేటువంటి ఒక యంత్రాలను అనుమతి లేకుండా నడిపిస్తుండ్రు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఒక అధికారిని అన్నప్రసన్న అనే ఒక డిఎంఎండ్హెచ్ఓ తనిఖీ చేయడం జరిగింది. అక్కడ సందర్శించి తనిఖీ చేస్తే అది వాస్తవాన్ని తెలిసినాక వాళ్ళ మీద రిపోర్ట్ చేయడానికి ఆమె పోతే మరి ఈమెను అక్కడ నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి అంటోళ్ళు దౌర్జన్యంగా ఆమెకు సంబంధించినటువంటి కాగితాలను కూడా చింపివేసి దౌర్జన్యం చేసి ఈమె మీదనే అక్రమ కేసులు పెట్టడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఒక మహిళా అధికారిని, ఒక అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి మహిళా అధికారిని అధికారికంగా మరి అక్కడ తనిఖీ చేస్తే ఈమె మీద ఒక మహిళని చూడకుండా కూడా దౌర్జన్యం చేయడం ఈ నాగిరెడ్డికి, రాజశేఖర్ రెడ్డికి తగునా? ఇది సమంజసం కాదని మరి ఆ నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డిల మీదనే కేసు పెట్టవలసినటువంటి అవసరం ఎంతవరకైనా ఉన్నది. మేము ఆమెకు సపోర్ట్ చేస్తున్నాం. ఇది సరైనది కాదు. మీరు వెంటనే ఆమె మీద పెట్టినటువంటి ఏదైతే అన్నప్రసన్న హెచ్ఎన్ ఏదైతే డిఎంఎండ్హెచ్ఓ మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని మరి మేము పోలీసు యంత్రాంగానికి కూడా ఒకటి తెలియపరుస్తున్నాం. నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఒకవేళ లింగ నిర్ధారణ చేసినటువంటి మిషన్ మీరు పరీక్షలు చేసినట్టు ఏంటంటే పర్మిషన్ తీసుకోండి. ఏదైతే ప్రభుత్వం నుండి పర్మిషన్ తీసుకొని మీరు చేసుకుంటున్నారు, చేసుకుంటే చేసుకోండి. కానీ పర్మిషన్ లేకుండా చేయడం సమంజసం కాదని మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆమె మహిళా అధికారికి మేము పూర్తి సపోర్ట్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇటువంటి అక్రమమైనటువంటి, అధికారం లేనటువంటి, పర్మిషన్ లేనటువంటి పనులు చేయొద్దని మేము హితవు పలుకుతున్నాం. జై భీమ్.
Konkati Lingamurthy, vigilance and monitoring S C S T జిల్లా మాజీ కమిటీ సభ్యుణ్ణి. సభ్య సమాజంలో ఇది చాలా హీనమైన చర్య. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఏ విషయాన్నైనా వాళ్ళకు తెలిసినప్పుడు వాళ్లకు పోయి తనిఖీ చేసే అధికారం ఉంటుంది. కానీ ప్రభుత్వ అధికారులనే తనిఖీ చేయకుండా ఆపడం అనేది నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి తీరని మచ్చ. ఎందుకంటే ఏ అధికారి కూడా ఈరోజు అన్యాయాలపై పోయి వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ ఆఫీసుకు కానీ ఎక్కడైనా కూడా తనిఖీ చేసి ప్రజలకు రక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు లింగ నిర్ధారణ చేయొద్దనేది మన రాష్ట్రంలో ఒక చట్టం ఉంది. ఎందుకంటే ఈరోజు పురుషులు వెయ్యి మంది ఉంటే ఆడపిల్లలు ఎనిమిది వందల యాభై మందే ఉన్నారు. కాబట్టి మన ప్రభుత్వాలు కూడా దీన్ని ఖచ్చితంగా అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. మీరు ఇట్లా ఒకవేళ డబ్బులకు అత్యాశకు పోయి మీరు అలాంటి పరీక్షలు చేసినట్టయితే బేషరతుకు ఒప్పుకొని క్షమాపణ చెప్పండి. ఆ అన్నప్రసన్న పైన పెట్టిన కేసును ఉపసంహరించుకోండి. జిల్లా కలెక్టర్ గారు కూడా దయచేసి శాంతి భద్రతలను కాపాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు ఒక ఫోన్ వస్తుంది, పోలీసు వాళ్ళు వెళ్తారు, ఆర్డీఓ వెళ్తాడు, తహసీల్దార్ వెళ్తారు. ప్రతి ఒక్కరు వెళ్ళినప్పుడు కూడా ప్రజలు చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని ఆ తప్పు చేసిన వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం అనేది చాలా హీనమైన చర్య. కాబట్టి మన కలెక్టర్ గారు వారిపైన కఠిన చర్యలు తీసుకొని అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకొని ఎవరైతే ఈ మేడం ఉన్నారో ఒకవేళ దళితురాలు అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా తప్పకుండా పెట్టాలని, అక్కడున్న రాజకీయ నాయకులు కూడా వారికి మద్దతు పలకకుండా ఒక స్త్రీ అయిన అన్నప్రసన్న గారిని అవమానించినందుకు మీరందరూ కూడా ఆమెకు మద్దతు తెలిపి ఖచ్చితంగా ఆమెకు అండగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఈ హీనమైన చర్యను నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాను. జై భీమ్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.